Hi friends, welcome to my channel. ThisIsRadhika. ఈరోజైతే నేను పచ్చి కంది గింజలతో మసాలా కూర అయితే చేస్తున్నా. టేస్ట్ చాలా బాగుంటుంది, సింపుల్ కూడా, రెసిపీ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇది చపాతీలకి, రైస్లోకి, తర్వాత పూరి, రాగి సంగటి అన్నట్లకు కూడా కాంబినేషన్. డైరెక్ట్గా కూడా మనము ఇలా ఆనియన్స్ అలా వేసుకొని డైరెక్ట్గా కూడా స్పూన్స్తో తినేయచ్చు, అంత బాగుంటుంది ఈ కర్రీ. ఇది ఎలా చేస్తున్నా చూస్తున్నా. పచ్చి కంది గింజలు అయితే ఒక హాఫ్ కిలో తీసుకున్నా. దీనికి 2 పొటాటోస్ తీసుకున్నా. ఇది మీకు వద్దంటే ఆప్షనల్, తీసేయచ్చు. ఇక్కడ దాని మసాలా కోసము ఒక పెద్ద టొమాటో, ఒక పెద్ద ఆనియన్, ఒక చిన్న కొద్ది కొబ్బరి, కారం పొడి, ధనియాల పొడి, పసుపు, చెక్క, లవంగ, అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర అయితే తీసుకున్నా. ఇవన్నీ కూడా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఒకేసారి మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి, అంతే. ఇదే మసాలా, ఇంకేం వేసే అవసరం లేదు. ఈ మసాలా, ఇవి ఏవైతే పొటాటోస్, కంది గింజలు, తర్వాత సాల్ట్, అంతే, ఇంకేం అవసరం లేదు దీనికి. ఏ ఎక్స్ట్రా అన్నీ ఇంట్లో దొరికేటివే. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకున్నా. కుక్కర్లోకి ఆయిల్ 3 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా. నేను పొటాటోస్ కొంచెం లావుగానే కట్ చేసుకున్నా. కుక్కర్లో ఒక విజిల్ కూపిస్తాం కదా, మళ్ళీ ఎక్కువ ఉడికిపోతాయి అని లావుగానే కట్ చేసుకున్న పొటాటోస్. ఒక 1 మినిట్ మగ్గాక కొద్ది సాల్ట్ వేస్తాను, 2 స్పూన్ సాల్ట్. ఈ సాల్ట్ వేసాక మనం ముందే ఏదైతే అన్నీ ఒకేసారి మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, అది కొంచెం ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. ఆ మసాలా పేస్ట్ ఈ టైంలో వేయాలి. ఈ మసాలా పేస్ట్ అన్నీ కూడా మనము పచ్చివే తీసుకున్నాం కదా, ఏవి ఎక్కడ వేయించలేదు, అన్నీ పచ్చివే ఊరికి మిక్సీ చేసుకున్నాం కదా. సో ఇది పచ్చి వాసన రాకుండా ఒక 5 మినిట్స్ అయితే బాగా సిమ్లోనే పెట్టి వేగనివ్వాలి, లేకపోతే టేస్ట్ అనేది బాగుండదు. సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ పచ్చివాసన అంతా పోయేలా ఈ ఆయిల్లో వేయించాల. ఇప్పుడు 5 మినిట్స్ అయితేనే కొంచెము మసాలా వేగి ఆయిల్ అంతా కొద్ది బయటకు వచ్చే టైంలో చూడండి, ఆయిల్ అంతా మసాలా వేగింది, ఆయిల్ అంతా బయటకు వస్తుంది. ఈ టైంలో ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసుకున్నా. మీ కన్సిస్టెన్సీ బట్టి చూసుకొని వేసుకోండి. నేను చూపిస్తున్నా కదా, ఈ కన్సిస్టెన్సీకి అయితే ఒక హాఫ్ లీటర్ అయితే వాటర్ వేయాలి. ఇంకా మీరు చిక్కగా చేసుకోవాలంటే కొంచెం వాటర్ తగ్గించుకోండి.
కానీ మనకి ఇదంతా కూర అయ్యేసరికి ఇంకొద్ది గట్టిగా అవుతుంది కూర అనేది, ఇంకొద్ది గట్టిగా అవుతుంది కాబట్టి నేను హాఫ్ లీటర్ అయితే వాటర్ వేసుకున్నా. వాటర్ వేసుకున్నాక ఒకసారి బాయిల్ రానివ్వాలి. చూడండి కన్సిస్టెన్సీ ఇలా ఉంది. కూర అయ్యేసరికి ఇంకొద్ది గట్టి పడుతుంది, కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా బాయిల్ వచ్చే టైంలో కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి ఒక విజిల్ రానివ్వాలి. ఒక విజిల్ వస్తే చాలు, ఎందుకంటే పచ్చి కంది గింజలు కదా, తొందరగా ఉడికిపోతుంది. ఒక విజిల్ వస్తే చాలు. ఒక విజిల్ వచ్చాక పూర్తిగా చల్లగా అయ్యాక ఓపెన్ చేయాలి. అంతే, కూర ఇంకా అయిపోయినట్టే. ఇంకా అన్నీ కూడా మనం ఏవైతే దీంట్లో వేసిందంతా ఇంట్లో దొరికేటివి, ఎక్స్ట్రా ఏం బయట ఏం తీసుకునే పని లేదు, అన్నీ ఇంట్లో దొరికే దాంట్లోనే చేసేది. ఇంకొక విజిల్ వచ్చి ఇంకా చల్లగయ్యాక కుక్కర్ ఓపెన్ చేస్తాను. నాకు కొద్ది కన్సిస్టెన్సీ కొద్ది లూజ్గా ఉన్నట్టుంది, ఇంకా ఇంకొద్దిగా మనము ఇంకొంచెం గట్టిగా చేస్తామని ఒక 3-4 మినిట్స్ అయితే బాయిల్ చేస్తున్నా. 3-4 మినిట్స్ మనకి లూజ్ అయిందనుకోండి, కొంచెం ఒక 3-4 మినిట్స్ బాయిల్ చేస్తే కన్సిస్టెన్సీ మనకు సరిపోతుంది. అవి ఇంకా చపాతీలాగా అయితే సర్వ్ చేస్తున్నా.
ఇక్కడ నుండి బయలుదేరు మనిషి తిరిగి భూమి మీదకు వచ్చే వరకు సాగే ప్రయాణమే ఈ ఊరేగింపు.
చపాతీలకి, రైస్లకి అన్నిటికీ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా Radhika.